ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే బ్రహ్మసముద్రం మండలమే మొదటిగా లబ్ధి పొందుతుంది. అంతేకాకుండా ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నా. సురేంద్ర బాబు అన్న గర్వంగా చెప్తున్నాడు, నాది ఆమిద్యాల, ఇక్కడి నుంచి 15 కిలోమీటర్లు నా సొంత ఊరు అని చెప్పేసి. రంగయ్య యా ఊరు మీరు చెప్పగలరా? చెప్పగలరా? రంగయ్య యా ఊరు చెప్పండి. మీరు చెప్పలేరు. నేను అధికారిగా పనిచేసిన, చాలా చోట్ల పనిచేసినాడు. ఇక్కడ ఎందుకంటే బోయలు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ స్థానిక బోయల్ని అన్యాయం చేసి ఆయన పదవులు అనుభవిస్తున్నాడే కానీ ఇక్కడ బోయలు ఒరిగింది ఏం లేదు. వాల్మీకి సోదరులంతా ఆలోచించాలి. ఇక్కడ ఎవరికైతే అవకాశాలు దక్కుతాయో జిల్లాలో వాళ్ళ అవకాశాలంతా గుంజుకున్నాడు రంగయ్య ఇక్కడ. అంతేకాకుండా ఇంకొక పెద్ద మనిషి తెలుగుదేశం పార్టీలో అవకాశం వస్తే చేతగాక ఓడిపోయి ఇప్పుడు వైసీపీలో పోయి అవకాశం ఇవ్వకపోతే అది తప్పు. అవకాశం ఇచ్చి, డబ్బు ఇచ్చి, అన్ని ఇచ్చి, అతనికి సమకూర్చి నువ్వు గెలవాలి అంటే గెలవలేక ఇప్పుడు ఆ బాబా ఈ బాబా అని మాట్లాడుతున్నాడు. ఈయన ఏ బాబా? సీడ్లెస్ బాబానా ఈయన? సీడ్లెస్ బాబానా? సీడ్లెస్ బాబానా? సీడ్లెస్ బాబా. అవునా? సీడ్లెస్ బాబా, నువ్వు వేరే వాళ్ళ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. తెలుగుదేశం పార్టీ నీకు ఒకసారి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేక నీవు చతికిలబడి ఇప్పుడు ఇది తగదు నీకు. అందుకే ఈ రోజు సేవా దృక్పథంతో, మంచి మనసుతో మన నియోజకవర్గాన్ని ఎంచుకున్న సురేంద్ర బాబు అన్నని మనం గెలిపించి మన కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని కోనసీమగా మార్చుకుందాం. రోడ్లు, వ్యవసాయ నీళ్లు, సాగునీరు, తాగునీరు అన్ని మనం కల్పించుకుందాం దగ్గరుండి. ఆయన మంచి మనసున్న మనిషి, ప్రేమ, సహనం, వ్యక్తిత్వం అన్ని మంచిగా ఉన్న మనిషి మనకు దొరికినాడు. సురేంద్ర బాబు అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటావా? ఈ మండలం నుంచి ఎక్కువ మెజార్టీ ఇస్తావా? Thank you, thank you very much. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.